Brahmarshi Pitamaha patrijiకి ఆత్మ ప్రణామములు. పిరమిడ్ ఇక్కడ పిరమిడ్ ద్వారా మాకు ధ్యానాన్ని అందిస్తున్న సుబ్రహ్మణ్యం సార్ గారికి, విజయం మేడంకి ఆత్మ ప్రణామములు. 2019 నవంబర్ నుంచి పిరమిడ్ ధ్యానంకి వస్తున్నాం మేము. నా పేరు సరస్వతి, ఆత్మకూరు. జనవరి నెలలో కొట్టాలకు వెళ్ళాము. అక్కడ సంక్రాంతి సంబరాల్లో patriji సార్ని చూశాను. అప్పుడు నాకు చెయ్యి నొప్పి ఉన్నది. చెయ్యి నొప్పి ఉంటే సారు ఉదయం 6 గంటలప్పుడు ధ్యానం చేయిస్తూ ఉన్నారు. చేయిస్తూ ఉంటే ఏదో చేతికి ఏదో కుట్టినట్టుగా వచ్చేసరికి నేను చెయ్యి ఎదిలిచ్చాను. చుట్టుపక్కల చూశాను, దోమలు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పానని. దోమలు ఏమీ లేవు, బాగా క్లీన్గా నీట్గా బాగున్నది. మళ్ళీ రెండోసారి కూడా అట్లానే ఉన్నది. మళ్ళీ చెయ్యి విదిలిచ్చాను. అప్పుడు నుంచి నాకు 2 రోజులు ఆ పెయిన్ ఉన్నది. భయపడి ఏమో దెయ్యమేమో అని చెప్పానని తర్వాత, కానీ చూస్తున్నప్పుడు బాగున్నది, కానీ నాలో భయం వల్ల మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసాను అన్నమాట. తర్వాత పిరమిడ్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి, ప్రతిదానికి ఏడుస్తూ అట్లా ఉండేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే నాకు ఇలా జరుగుతుంది అంటే నేను ఏదో ఒకటి చేస్తుంటాను అని చెప్పని ధ్యానం ద్వారా మేడం వాళ్ళు చెప్పే క్లాసుల ద్వారా తెలుసుకుని, ఓహో మా కర్మ ఈ విధంగా ప్రక్షాళన అవుతుంది అని అంటే దేనికి ఇప్పుడు బాధపడటం లేదు. మాకు వచ్చే ఆ ఫలితాలు, ఆ కర్మలు వాటికి తగ్గ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి వాటిని మేము హ్యాపీగా రిసీవ్ చేసుకుని వాటిని ప్రక్షాళన చేసుకుంటున్నాము అనని అనిపిస్తుంది. ఏది కష్టం ఏది వచ్చినా కూడా అది ఇంక మామూలు అయిపోయింది. దాని గురించి ఏడవడం, బాధపడడం అదంతా ఏమీ లేదు. ఇదంతా కూడా ధ్యానం ద్వారానే తెలిసింది. ఈ pmc channel ద్వారా కూడా అనేక విషయాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్లో ఏముందిలే అని చెప్పి నాన్ వెజ్ తింటూ వచ్చాను. తర్వాత ఎందుకు తినకూడదు అనేది మేడం మాకు క్లాసుల్లో చెప్తా వచ్చారు, విజయం మేడం గారు. దాన్ని బట్టి అవి కూడా మనలాంటి జీవులే, మనలాగా జీవించడానికే వచ్చాయి, మన సహోదరులే అని చెప్పని శాకాహారిగా మారిపోయాము. మేడం ఎప్పుడు ఏ క్లాసులు పెట్టినా కానీ వస్తూ ఉంటాము. ఒకవేళ రాని పక్షంలో మా కొలీగ్స్కి కానీ మాకు ఎవరు పరిచయమైనా వాళ్ళకి ధ్యానం గురించి ఖచ్చితంగా 10 మాటలు మాట్లాడితే 6-7 మాటలు ఖచ్చితంగా ధ్యానం గురించే ఉంటాయి. మా ఫ్రెండ్స్తో కానీ పిల్లలతో స్కూల్లో కూడా ఉదయము సాయంత్రం 10-10 నిమిషాలు ఖచ్చితంగా ధ్యానం చేయిస్తాను నేను. ఇక్కడికి రాలేకపోయినా, ధ్యానంకి పిరమిడ్లోకి రాలేకపోయినా కానీ స్కూల్లో కానీ అక్కడ మాకు ఇంటి దగ్గర కొలీగ్స్ ఎవరైనా కూడా ధ్యానం గురించి కంపల్సరీ డేలో ఒక 50% ధ్యానం గురించి అనేది మాట్లాడుతుంటే ఎవరితో మాట్లాడినా చేసినాను. pmc channel ద్వారా అనేక విషయాలు మాకు తెలుస్తున్నాయి. చాలా thanks.